ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 తులారాశి వారికి, తులారాశిలో ఉన్నవారు ఎవరైనా అనారోగ్య బారిన పడినట్లయితే ఈ వీడియో వాళ్ళకి ఉపకరిస్తుంది. తులారాశి అయి ఉండి మీరు అనారోగ్యపరంగా అనేక దీర్ఘ రోగాలతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా చూసి 1కి 4 సార్లు ఈ చిన్న చిన్న రెమెడీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఉపశమనం ఉంటుంది. మీకు బాగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు ఈ వీడియోని మీ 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 మిత్రులకి వారికి కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తులారాశి అంటే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి తులారాశి కిందకు వస్తారు. తులారాశి అధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క జాతక మనం చూసినట్లయితే ఈ సంవత్సరం గోచార రీత్యా గురు, శని, రాహు, కేతువుల యొక్క ప్రభావం వల్ల మనం ముఖ్యంగా కేతువు, శని యొక్క ప్రభావాలు అంతగా అనుకూలంగా లేవు. కాబట్టి వ్యయ కేతువు అలాగే పంచమంలో శని యొక్క ప్రభావం వల్ల చాలా వరకు పిల్లలకి సంబంధించి కానీ, సంతానానికి సంబంధించి కానీ, లేకపోతే వారికి లగ్నాత్తు మీ యొక్క జన్మజాతకంలో మూడో ఇంట ఉన్న గ్రహం గోచార రీత్యా వర్షఫలంలో చూసినట్లయితే ఆరో ఇంట్లో మట్టికి ఆ రాశి వచ్చినట్లయితే తప్పకుండా అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట, బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని చిన్న రెమెడీస్ని చేయటం వల్ల ఫలితాలు వస్తాయి. ఎలాంటి ఫలితాలు వస్తాయి? తొందరగా రికవరీ అవ్వటం ఆ హెల్త్ ప్రాబ్లమ్స్లోంచి. అదేవిధంగా ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మిమ్మల్ని టచ్ చేయకుండా కూడా ఉండొచ్చు అనమాట, ముందు జాగ్రత్త చేయటం వల్ల. అయితే మీరు ఏం చేయాలి? మినుములు, గోధుమలు, ఎర్ర ఆవాలు, కందులు, బార్లీ ఇవి గుప్పుడు గుప్పుడు కానీ దోసెడు దోసెడు కానీ తీసుకొని వాటిని మీ తల చుట్టూతా అలా తిప్పేసి వాటిని పారే నదిలో వదిలేసేయండి, విసిరేసేయండి. అది పారే నది, కాలువ, మంచినీటి కాలువలో అయి ఉండాలి. అలా మీరు దాన్ని ఆ యొక్క ఇవన్నీ కూడా ఈ స్ప్రౌట్స్ని చక్కగా మామూలుగానే వదిలేయచ్చు అనమాట. అంటే మినుములు, గోధుమలు వీటిని ఏమి నానబెట్టాల్సిన పని లేదు. మామూలుగా విత్తనాల రూపంలోనే మనం వాటిని వదిలేసినట్లయితే తప్పకుండా మీ యొక్క అనారోగ్యం కూడా అలాగే నీటి ప్రవాహంలో కొట్టుకుపోయినట్టుగా అవి కొట్టుకుపోతాయి అన్నమాట. ఏమీ మిమ్మల్ని ఇబ్బంది చేయవు. అలాగే మీరు ఆవుకి గ్రాసం అంటే ఆవుకి గడ్డి కానీ వాటికి ధాన్యాలు కానీ ఏదన్నా వాటికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువ బాధిస్తున్నాయి అనుకుంటే మీరు కానీ రెంటెడ్లో దక్షిణ సింహద్వారంలో కానీ ఉన్నట్లయితే మటుకి తప్పకుండా ఆ ఇంట్లో నుంచి ఇల్లు మారడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వెండితో చేసిన అమ్మవారి విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఇంటి ఈశాన్యంలో పునాదిలో కానీ, పునాది అంటే మీ యొక్క ఇంటి ఈశాన్యంలో స్తంభం ఉంటుంది కదా, దాంట్లో కూడా ఒక వెండి ఇటుకను తయారు చేయించి, చిన్నది కానీ మీ స్తోమతను తగ్గట్టుగా ఇటుకను తయారు చేయించి ఆ యొక్క స్తంభంలో ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నం చేయండి. దాన్ని తేనెలో ముంచి ఆవు పాలతో శుద్ధి చేసిన తర్వాత ఆవు పాలతో కడిగి అమ్మవారి విగ్రహం దగ్గర ఉంచి పూజించిన తర్వాత ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత దాన్ని ఒక తేనెలో అలా డిప్ చేసి దాన్ని అలా ఇన్స్టాల్ చేసేసి దాన్ని క్లోజ్ చేసేయండి. ఇది మీరు చేయటం వల్ల చాలా వరకు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ప్రగతి అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అదేవిధంగా ఏదైనా అనాథ శరణాలయాలకి తులారాశి వారు ఏదైనా అనాథ శరణాలయాలకి వంట పాత్రలు సమర్పించండి. వంట పాత్రలు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఆ వంట పాత్రలు రాగి కానీ ఇత్తడి కానీ ఇవ్వటానికి, అల్యూమినియం వరకు కూడా ఇవ్వచ్చు, కానీ ఇనపై మట్టుకు ఇవ్వకండి. ఇనపై ఎందుకంటే మీకు శని ఫేవర్ తులారాశి వారికి ఉచ్చస్థితి కాబట్టి అవి మనం ఇచ్చుకోకూడదు. మనకి ఏదైతే ఇబ్బందిగా ఉందో వాటినే ఇవ్వాలి. కాబట్టి రాగికి సంబంధించి కానీ ఇత్తడికి సంబంధించిన పాత్రల్ని దానం చేయడం చేయొచ్చు. అలాగే ధర్మశాలలకి వాటికి కానీ మీరు ఏదైనా డొనేషన్ ఇవ్వదలుచుకున్నప్పుడు ఆవాలు, బార్లీ, పెరుగు, వెన్న, బంగాళదుంపలు రాగి పాత్రలో పెట్టి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా తులారాశి వారికి ఒక గమ్మత్తైన రెమెడీ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగా పరీక్షించిన రెమెడీ, ఉపయోగపడుతుంది. మీకు ఆల్రెడీ వివాహమై ఉండి మీ భార్యకు కానీ మీకు కానీ అనారోగ్య సూచనలు బాగా ఎక్కువగా ఉంది అనిపించినట్టయితే, దీర్ఘకాలిక రోగాలు ఉన్నట్లయితే తప్పకుండా కొన్ని రాగి నాణ్యాలు, కొన్ని వెండి నాణ్యాలు తీసుకోండి. అలాగే వెండి ఇటుకను కూడా తయారు చేయించుకోండి. అలాగే వెండి నాణ్యాలు, రాగి నాణ్యాలు, అలాగే ఒక ఇటుకను కూడా తీసుకుని పౌర్ణమి రోజున వాటిని ఆవు పాలలో శుద్ధి చేసి కుంకుమ పువ్వు, అదేవిధంగా సింధూరం తీసుకొని దాంట్లో కూడా ఉంచి ఒక చిన్న క్లాత్లో వాటి అన్నిటిని ఇచ్చి మీ సతీమణికి సింధూరంని తిలకాన్ని దిద్ది వారికి బహుకరించండి. వాటిని ఆమెను దాయమని చెప్పండి, వాటిని ఖర్చు చేయొద్దని చెప్పండి, ఎవరికి ఇవ్వద్దని చెప్పండి. ఆమె ఎక్కడ దాస్తుందో దాయనేయండి. ఇది చేయటం వల్ల మీకు లక్ష్మీ సమృద్ధిగా ఉండి అనేక అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆకస్మిక ధనయోగం వస్తుంది. ఎప్పటి నుంచో మొండి బకాయిలు కూడా తీరిపోతాయి. అదేవిధంగా మీరు కట్టవలసిన ఏమైనా ఉన్నా కూడా తొందరగా తొలగిపోతాయి. అదేవిధంగా ఎప్పటి నుంచో కుదవబెట్టిన బంగారం కూడా ఇడిపించటానికి ఇది ఒక అద్భుతమైన రెమెడీగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తులారాశి వారు ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసినట్లయితే చక్కటి శుభ ఫలితాలు పొందే అవకాశం, ఆరోగ్యంగా ఉండే అవకాశం కలుగుతుంది. శుభం భవతు మే సదాశుభం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024లో మనం వృశ్చిక రాశిలో ఉన్నవారికి అనారోగ్యాలు, దీర్ఘంగా ఉన్నటువంటి అనారోగ్యాలు బాధిస్తున్నట్లయితే, మరి ఎలాంటి అనారోగ్యాలు మనల్ని బాధిస్తున్నాయో మీకు తెలుసు కాబట్టి వాటికి సంబంధించిన పరిష్కార మార్గాలు మనం మెడిసిన్స్ ద్వారాను అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయినా కూడా తగ్గకుండా ఉంటే వాటిని దీర్ఘరోగాలు అంటారు. అయితే ఇటువంటి వాటిని చిన్న చిన్న చిట్కాలతోనే మనం తొలగించుకోవచ్చని చాలామందికి తెలియదు. కాబట్టి కొన్ని పరిహారాలు చేయటం వల్ల పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే శాంతి ఔషధ జప దాన హోమ శాంతి తర్పణ కరిష్య అన్నారు. కాబట్టి వైద్యం తీసుకుంటూ మెడిసిన్స్ తీసుకుంటూ అనేక జప దాన హోమ తర్పణాదులు కూడా చేసినట్లయితే తప్పకుండా ఉపశమనం కలుగుతుందని చెప్పబడింది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులు మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు అనమాట. కాబట్టి కుజుడు యొక్క అనుగ్రహం మీకు బాగా ఉండాలి కాబట్టి, అదేవిధంగా అనేక రకాలైన అంటే స్పీడ్గా నిర్ణయాలు కూడా తీసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కువ అనారోగ్యానికి సంబంధించినవి ఎక్కువ ఫాస్ట్గా వృద్ధి చెందే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం గోచార రీత్యా కూడా చూసినట్లయితే మీ యొక్క వృశ్చిక రాశి నుండి చతుర్థంలో శని, పంచమంలో రాహు యొక్క ప్రభావం ఏం బాగోలేదు. అదేవిధంగా సప్తమంలో గురువు, అలాగే లాభంలో కేతువు కూడా మీకు మంచి అనుకూలత ఇచ్చిన ఈ శని రాహుల యొక్క ప్రభావం వల్ల అనారోగ్య సూచనలు అనేది ఎక్కువ ఉంటాయి. కుటుంబ పరంగా, ఇంట్లో బాంధవ్యాల పరంగా, బంధుమిత్రుల పరంగా చిన్న చిన్న సమస్యలు రావటం, అదే తీవ్ర వేదనకు గురి చేయటం, ఇలా మనోవేదన కూడా మనకు అనారోగ్యం అనమాట. అది కాబట్టి మనం ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏదో ఒక అనారోగ్యం బాధిస్తుంది మనిషిని. కాబట్టి ఏదో డిఫెక్ట్ మనకు పెడతాడు కదా భగవంతుడు, దాన్ని కొంతవరకు మన హోల్డ్లో చేసుకొని మన అదుపులో ఉంచుకోవడానికి ఈ ప్రయత్నం అనమాట. అయితే ఏం చేయాలి? మీరు పారే నది కానీ పారే కాలువ దగ్గరికి కానీ వెళ్ళి ఒక చెరకు ముక్క, ఒక బెల్లం గడ్డ, ఒక ఇనప ముక్క, అలాగే తమలపాకులు, ఎర్రటి పళ్ళు, రెడ్ కలర్ ఫ్రూట్స్ ఏవైనా కూడా, అంటే అది యాపిల్ ఏదైనా అవ్వచ్చు, అలా ఒకటి ఎర్రటి పుష్పాలు, వీటిని మీరు పారే నదిలో సమర్పించాల్సి ఉంటుందన్నమాట. వీటిని సమర్పించేటప్పుడు మీ తల చుట్టూ ఒకసారి 3 సార్లు తిప్పి వాటిని ఆ నీటిలో వదిలేసేయండి, విసిరేయండి. ఇది చేయటం వల్ల మీరు చాలా తొందరగా రికవరీ అవుతారు. అలాగే మీ ఇంట్లో ఉన్నవారు తులారాశిలో ఉండి మద్యానికి బానిసై ఉండి బాగా మద్యం స్వీకరిస్తూ అన్లిమిటెడ్గా ఉండి ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటే మిమ్మల్ని తప్పకుండా ఆయన్ని కూడా ఒక అక్కడకు తీసుకువెళ్ళి ఒక మద్యం సీసాన్ని కూడా అతని చేతుల మీద గుండానే అతని తల చుట్టూ 3 సార్లు తిప్పి అతని చేతే ఆ బాటిల్ని ఆ నీటిలో వంచేయమని చెప్పండి. మద్యాన్ని ఆ నీటిలో వదిలేయమనండి. ఇది వదిలేయటం వల్ల ఆటోమేటిక్గా ఆయనలో కొన్ని వైబ్రేషన్స్ అనేది యాక్టివేట్ అవటం, త్వరలో దాని నుండి తగ్గుముఖం పట్టడం, ఆరోగ్యం వృద్ధి చెందటం అనేది జరుగుతుందన్నమాట. ఇది కూడా మనకి శాస్త్రాల్లో కొన్ని తాంత్రిక గ్రంథాల్లో కూడా రాయబడింది అనమాట. కాబట్టి ఇది తప్పకుండా చేసి చూడండి. ఇది నేను ఇద్దరు ముగ్గురు చేత చేయించిన తర్వాత కూడా వాళ్ళు చాలా హ్యాపీగా నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది, దాదాపు మానేసామని. కాబట్టి ఇది మీకు బాగా ఉపకరిస్తుందని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా జనరల్గా కొన్ని రెమెడీస్ ఉంటాయి. అవేంటి, మనం ఇంటి దగ్గర మన యొక్క ఇంటి దగ్గర అన్ఎక్స్పెక్టెడ్గానే ఒక గోడకో ఏదో రావి చెట్టు ఒకటి పెరగటం, లేకపోతే తుమ్మ చెట్లు మన సైట్లో ఉండటం, అలాంటివి ఉన్నట్లయితే వాటిని డైరెక్ట్గా మీ చేతుల మీద గుండా నరకవద్దు, మీ ప్రమేయంతో నరికించవద్దు.
రావి చెట్టుని, తుమ్మ చెట్లని నరకటానికి మీరు యాక్సెప్ట్ చేయకండి. దానికి ప్రత్యామ్నాయం వేరే వాళ్ళు చూసుకోవాల్సింది తప్పితే మీరు చేస్తే దానికి మళ్ళీ దానికి సంబంధించిన రెమెడీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్పాను, పారుతున్న నీటిలో ఎర్ర గులాబీలు, సింధూరం, తేనె, పెసలు కూడా ఇది ఏదైనా చేస్తే వీటిని వదలాల్సి ఉంటుంది నీటిలో మళ్ళీ. అలాగే ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి అక్కడ సింధూరు పూజ చేయించండి. అలాగే తమలపాకులతో కూడా ఆకు పూజ చేయించండి. ఈ రెండు చేయడం వల్ల మీకు చాలా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి రెగ్యులర్గా అందరు చేయిస్తూనే ఉంటారు. కానీ మీ సంకల్పం ఏంటంటే, నాకున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి ఈ రోగం ఏదైతే ఉందో, ఈ యొక్క అనారోగ్య సూచనలు ఏవైతే ఉన్నాయో, రాబోయే లేకపోతే ఏం లేవు ప్రజెంట్, ఒకవేళ మీరు చెప్పారు కాబట్టి చేద్దాం అనుకుంటున్నాం అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఈ సంకల్పం చెప్పి ఆ యొక్క స్వామివారికి సింధూర అభిషేకం కానివ్వండి, సింధూర పూజ కానివ్వండి, తమలపాకులతో పూజ కానివ్వండి చేయించడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదే దేవాలయంలో కూడా స్వీట్స్, లడ్డు అలాంటివి కూడా మీరు పంచడానికి ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా ఎద్దులకు నాడాలు వేయించడానికి ప్రయత్నం చేయండి. వాటికి కాళ్ళకి నాడాలు ఉంటాయి. గుర్రపు నాడాలు ఎలా వేయిస్తారో అట్లాగే ఎద్దులకు కూడా నాడాలు వేస్తారు. అవి వేయించటం వల్ల మీ డబ్బులతో వేయించి ఎవరో ఒక ఎద్దులకి, వేరే వాళ్ళ ఎద్దులకైనా అవి వేయించటం వల్ల మీరు చాలా చాలా కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు, సమస్యలు, చాలా వరకు ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ చిన్న రెమెడీస్ని ప్రయత్నం చేసి చూడండి, చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశుభం.